Telugu అక్షరమాలలో మొత్తం ఎంత అక్షరాలు ఉన్నాయి? A fifty two, B fifty six, C sixty, D sixty two. సరైన జవాబు ఏ ఫిఫ్టీ టూ. అంకురారం ఏ విభక్తి విభక్త్యంతం? ఏ చతుర్థి, బి పంచమి, సి షష్ఠి, డి తృతీయ. సరైన జవాబు బి పంచమి. సీతమ్మ అనే పదం ఏ విభక్తిలో ఉంది? ఏ ప్రథమ, బి ద్వితీయ, సి తృతీయ, డి సంబోధన. సరైన జవాబు డి సంబోధన. ఒకే అక్షరం ఎన్నో అర్థాలు కలిగి ఉండటం ఏది? ఏ యమకం, బి శ్లేషం, సి రూపకం, డి ఉపమానం. సరైన జవాబు బి శ్లేషం. పండు పండ్లు వంటి రూపమార్పు ఏది? ఏ విభక్తి, బి వచనం, సి లింగం, డి కాలం. సరైన జవాబు బి వచనం. ఎదుటివారి మాటలను చెప్పడం ఏ శైలి లక్షణం? ఏ ఉపమానం, బి ప్రత్యక్షోక్తి, సి రూపకం, డి ధ్వని. సరైన జవాబు బి ప్రత్యక్షోక్తి. చంద్రబింబంలో ఉన్న అలంకారం ఏది? ఏ ఉపమానం, బి రూపకం, సి శ్లేషం, డి యమకం. సరైన జవాబు బి రూపకం. పద్యంకు వ్యతిరేకం ఏది? ఏ గద్యం, బి ఛందస్సు, సి శ్లోకం, డి గేయం. సరైన జవాబు ఏ గద్యం. అమ్మారా ఈ వాక్యంలో మాయే విభక్తి? ఏ సంబోధన, బి తృతీయ, సి చిన్నమాట, డి అవ్యయం. సరైన జవాబు ఏ సంబోధన. పలుకు అనేది ఏ విధమైన పదం? ఏ నామవాచకం, బి క్రియ, సి అవ్యయం, డి సర్వనామం. సరైన జవాబు బి క్రియ. అయినా ఏ విభక్తి సూచిస్తుంది? ఏ కాలం, బి కారణం, సి విరుద్ధం, డి ప్రదేశం. సరైన జవాబు సి విరుద్ధం. ఆకాశం నీలం ఏ వాక్యం? ఏ ఖండవాక్యం, బి సంపూర్ణవాక్యం, సి ప్రశ్నార్థకం, డి ఆశ్చర్యవాచకం. సరైన జవాబు బి సంపూర్ణవాక్యం.
పద్మావతి పద్మ ఏ రూపం? ఏ ధాతురూపం, బి సమాసం, సి విభక్తి, డి నామరూపం. సరైన జవాబు డి నామరూపం. విద్యార్థుల కోసం ఏ విభక్తి సూచన? ఏ పంచమి, బి చతుర్థి, సి షష్ఠి, డి తృతీయ. సరైన జవాబు బి చతుర్థి. చూసినలో ఉన్న ప్రాథమిక ధాతువు ఏది? ఏ చూడు, బి చూడడం, సి చూపు, డి చూచు. సరైన జవాబు ఏ చూడు. వాన పడుతోందిలో క్రియ ఏది? ఏ వాన, బి పడుతోంది, సిలో, డి ఏదీ లేదు. సరైన జవాబు బి పడుతోంది. బంగారు మనసులో ఉన్న అలంకారం? ఏ రూపకం, బి ఉపమానం, సి యమకం, డి శ్లేషం. సరైన జవాబు ఏ రూపకం. తెలుగు లిపి ఏ వంశానికి చెందింది? ఏ దేవనాగరి, బి ద్రావిడ, సి నాగరి, డి ఖరోష్టి. సరైన జవాబు బి ద్రావిడ. అనగా అనేది ఏ రకమైన అవ్యయం? ఏ కాల, బి ప్రదేశ, సి సందర్భ, డి విధి. సరైన జవాబు సి సందర్భ. నడిచే చెట్టు ఈ పదబంధం ఏది? ఏ ఉపమానం, బి విరుద్ధోక్తి, సి వ్యాజస్తుతి, డి రూపకం. సరైన జవాబు బి విరుద్ధోక్తి. సమాసంలో కర్మధారయ సమాసం ఏది? ఏ నీలకంఠుడు, బి రాజమార్గం, సి పాదరక్షలు, డి దినరాత్రులు. సరైన జవాబు ఏ నీలకంఠుడు. చదివి ఏ వచనం? ఏ ఏకవచనం, బి బహువచనం, సి ద్వివచనం, డి రెండు. సరైన జవాబు ఏ ఏకవచనం. ఎలా, ఎందుకు వంటి పదాలు ఏ విధమైనవి? ఏ అవ్యయాలు, బి నామవాచకాలు, సి క్రియలు, డి సర్వనామాలు. సరైన జవాబు ఏ అవ్యయాలు. తెలుగు తల్లి ఏ అలంకారం? ఏ రూపకం, బి యమకం, సి శ్లేషం, డి ఉపమానం. సరైన జవాబు ఏ రూపకం. నా పుస్తకంలో నా ఏ పదప్రకారం? ఏ నామవాచకం, బి సర్వనామం, సి అవ్యయం, డి విశేషణం. సరైన జవాబు బి సర్వనామం.
గాలి వీచింది. ఇది ఏ వాక్య రకం? ఏ కర్తవాచ్య, బి కర్మవాచ్య, సి భావవాచ్య, డి విశేషణవాక్యం. సరైన జవాబు ఏ కర్తవాచ్య. పలుకుబడి అంటే? ఏ అధిక ప్రభావం, బి చిన్న మాట, సి పెద్ద మాట, డి ప్రయోగం. సరైన జవాబు ఏ అధిక ప్రభావం. తెలుగు వ్యాకరణంలో అచ్చుల సంఖ్య ఎంత? A ten, B twelve, C fourteen, D sixteen. సరైన జవాబు బి ట్వెల్వ్. సిపాయి కథ రచయిత ఎవరు? A Gurajada, B Rayaprolu, C Sri Sri, D Devulapalli. సరైన జవాబు ఏ గురజాడ. భాషా శుద్ధి ముఖ్య ఉద్దేశ్యం? ఏ కాఠిన్యం, బి సౌందర్యం, సి సరళత, డి సంక్లిష్టత. సరైన జవాబు సి సరళత.